మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నవీన్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా యూత్ నాయకుడు నవీన్ రెడ్డి అన్నారు.
అధికారంలోకి వచ్చి ఇప్పటికి 15 నెలలు గడుస్తుంది. అదేవిధంగా జనవరి 26 రోజున గణతంత్ర దినోత్సవం రోజున రైతాంగానికి రైతు భరోసా 6,000 రూపాయలు ఒక పసలకి వేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అది మార్చి 31 లోపు వేస్తా అని కూడా చెప్పడం జరిగింది. మార్చి 31 లోపు అని ఎందుకన్నాడో ఇప్పుడు నాకైతే అర్థమైంది. ఏప్రిల్ 1 నాడు ఏప్రిల్ ఫూల్స్గా అందరినీ చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకున్నాడు కావచ్చు. ప్రణాళికబద్ధంగా రైతాంగాన్ని ఇప్పటి వరకు మోసం చేస్తూనే వచ్చిండు. ఈరోజు కూడా మోసం చేయడం కూడా జరిగింది. 5,000 కోట్లు రిలీజ్ చేసి మిగతా 4,000 కోట్లను బకాయిగా ఉంది అని ఆయన నోటనే నిన్ననే చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా మొదట ఒక ఊరిని, మండలానికి ఒక ఊరిని తీసుకొని కేవలం ఆ రాజన్న సిరిసిల్లకు 12 కోట్లు మాత్రమే ఇచ్చిండు. కానీ మా ప్రభుత్వ హయాంలో ఒక తంగళ్లపల్లి మండలానికే 11,950 మంది రైతులకు 12 కోట్ల 69 లక్షల రూపాయలు ఒకటే దఫాలో మా కేసీఆర్ గారు తంగళ్లపల్లి మండలాల రైతాంగానికి ఇచ్చారు. మీరు డిస్టిక్ మొత్తానికి ఇచ్చిన డబ్బులు ఒకే దఫాలో మా కేసీఆర్ గారు మా తంగళ్లపల్లి మండలానికి ఒకే మండలానికి ఇచ్చి, మీరు ఆనాడు ఎన్నికలకు ముందు అధికారంలో రాకముందు కేవలం 10,000 ఇస్తుండు, రైతాంగానికి భిక్షం వేస్తుండు అని హేళన చేసింది. కానీ ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరేం చేస్తూ ఉన్నారు? అధికారంలోకి వచ్చి 15 నెలలు అయింది. మొదటి దఫా మీరు రిలీజ్ చేసిన రైతు భరోసా డబ్బులే మీరేసిర్రు. తర్వాత మొన్న వానకాలం పంట ఎగ్గొట్టిర్రు, అవి 8-9 వేల కోట్లు ఎగ్గొట్టేసిర్రు. ఇప్పుడు మళ్ళీ 5,000 కోట్లు మాత్రమే ఇచ్చి 4,000 కోట్ల బకాయి అట్లే ఉంది. ఇప్పుడు ఒకప్పుడు భీమండి సూరత్లో ఉన్న నేతన్నలు ఇక్కడికి వచ్చి మా గవర్నమెంట్లో ఇక్కడికి వచ్చి పని దొరుకుతుందని ఇక్కడికి వలస వచ్చేవారు. కానీ మీ గవర్నమెంట్లో ఇక్కడి నుంచి వెళ్ళి బస్ ఎక్కి వేరే ఊరు వెళ్ళాలి, లేకపోతే ఊరెక్కి అసలు వారాలే అని తప్ప వేరే ముచ్చట అయితే కనిపిస్తలేదు. ఇంకో విషయాన్ని కూడా మీకు చెప్పదలుచుకున్నా, అన్ని వర్గాలను మోసం చేస్తున్నారు మీరు కాంగ్రెస్ నాయకులు.
చివరికి మీ కాంగ్రెస్ నాయకులను కూడా మోసం చేసే పరిస్థితి వచ్చింది. మోసం ఎందుకంటారు కాంగ్రెస్ నాయకులు అంటే పాపం మా అన్న మహేందర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, ఆయనను కూడా మొన్న ఎమ్మెల్సీ ఇస్తా అని కూడా ప్రభుత్వం మోసం చేసింది. అలాగే అదేవిధంగా కేసీఆర్ గారు పెట్టిన నిరంతర ప్రక్రియగా పెట్టిన పథకాలు ఎన్నో ఉన్నాయి. ఆయన మీద, కేసీఆర్ గారి మీద ఉన్న అక్కస్తో ఆ పథకాలను, ప్రజలకు ఉపయోగ పథకాలను, ఉపయోగపడే పథకాలను అన్నీ మీరు కూడా తొంగలో దొక్కుతున్నారు.